మొన్న నేను శుభ్రం చేసిన కిటికీలకి డోర్స్ అయితే పెట్టడం పూర్తయింది. ఈ డోర్లు లేకపోవడంలో మొన్నటి వరకు మాకు చలి వచ్చేసేది. ఇక ఎక్కడి నుంచి లోనకి చలి అన్నది రాదు సత్యవతి. వానాకాలం ఇబ్బంది నీకు. వానాకాలం డోర్లు తీసేసి ఉండిచ్చావనుకో, ఆ వానాకాలం గాలి ఎక్కువ వద్దు కదా, గాలికి ఇలా ఊగిపోతుంటుంది. అందుకని వానాకాలం డోర్ వేసేసుకుని ఉండించుకోవాలి. శీతాకాలంలోనూ వేసకాలం ఎక్కువ తీసుకోవాలి.
అలాగే.
ఇంకా ఆగు. ఆ రెండు డోర్లు వేసేయాలిగా. పిల్లలు వస్తున్నారా?
సింపుల్గా ఉంటుంది. మీకు ఏం బుక్స్ రా? నువ్వేనా? అలాగైతే రెండు బుక్స్ నువ్వే. సింపుల్గా ఉంటుంది. యాస్మి, యాస్మి, మీ తమ్ముడికి ఎన్ని బుక్స్? అవి కూడా సింపుల్ వాళ్ళకి. ఫోరా టూ
వేసేసావా?
చాలా సింపుల్ రా.
అది
అది
సగ్గా అందంగా ఉంది. మొన్నటి వరకు అది రకంగా ఉండేది.
అవును.
అమ్మా.
యాస్మిని అన్నాడు అంటున్నాడు. యాస్మిని అక్కడ బయట ఆడండి, వెళ్ళరా. ఈ డోర్లు కూడా వేసే చెప్తాను. రేపు ఉందమ్మా స్కూలు?
లేదు, ఎల్లుండి కూడా లేదు.
ఎల్లుండి ఆదివారం, ఎల్లుండి ఆదివారం.
అసలు ఎల్లుండి కూడా లేదు.
వెళ్ళు లోనికి వెళ్ళు, లోనికి వెళ్ళరా. చూసి బయట పెట్టేయండి. వేసావా? ఇలాగ వేసేసుకున్నావంటే అసలు మళ్ళీ చలన్నది రాదు నీకు.
ఇదిగో చదువు.
అయ్యి ఇక అంతే, మొత్తం అన్ని కిటికీలకి డోర్స్ పెట్టేసినట్టే. ఇంకా ఏవి బ్యాలెన్స్ లేవు, అర్థమైందా? అలాగేసే చెప్తాను. నీ పని నువ్వు చేసి, అర్థమైందా? ఇకపోతే మా ఇంటికి పెట్టిన మొత్తం డోర్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ 3 డోర్స్ వచ్చినాయి, అది కూడా అలాగే చెప్తాను. అదిగోండి, అంటే ఈ పక్క 3 డోర్స్ పెట్టమన్నారు, అందంగా ఉంటుందని చెప్పి 3 పెట్టమని చెప్పారు. అందుకని 3 ఎట్టించాను. అలాగ ఉంది, చూడడానికి అందంగా ఉంది. తర్వాత ఈ బెడ్రూమ్లో వచ్చేసి 2 డోర్స్, ఇక్కడ 2. ఏమైంది?
పక్కనది పక్కనది.
వంటగదిలో 3, ఈ పక్క 2, తర్వాత బెడ్రూమ్లో ఈ పక్క 2. మొత్తం అన్నీ ఫైబర్ డోర్సే. తర్వాత ఇదే గదిలో ఇప్పుడు ఈ పక్క ఉన్నాయి కదా, ఇదే గదిలో మళ్ళీ ఈ పక్క 2 డోర్స్. ఇదిగోండి ఈ గదిలో 2 డోర్స్. ఆల్రెడీ నేను ఈ డోర్స్ మీకు చెప్పాను ఇందాక. ఇకపోతే మొత్తం మా కొత్త ఇంటికి డోర్స్ పెట్టడానికి, తర్వాత బయట గ్లాస్ గట్ట పెట్టించాను కదా, ఈ పక్క గ్లాసు, తర్వాత ఆ పక్క వెనకాల గ్లాస్ ఉంది. మొత్తం ఈ గ్లాస్ పెట్టడానికి, ఈ డోర్స్ పెట్టడానికి మొత్తం ఖర్చు ఎంత అయిందంటే 32,100 అయింది. అయితే నేను డబ్బులు లేవని ఒకేసారి చేయించలేదు, మొత్తం 3 దఫాలుగా చేయించాను. నేను 3 దఫాలుగా చేయించింది ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. కోద్దాం వంకాయలు, గుత్తి వంకాయ వండుతాను అంటున్నాగా. కంచం ఒకటి తీసుకురా అయితే. కోసి.
టమాటా ఇదిగో.
ఆ?
టమాటా.
ఏది
ఇదిగో.
ఎండిపోయిందా? దీన్ని కూడా ఉన్నట్టు ఉన్నాయి.
కోసని.
కోసి. ఆహా, ఇది ఇలా ఉండాలి కాయలు ఫ్రెష్గా.
ఇలా ఉంటే బాగుంటుంది.
అది ఆ పక్కన నుంచి చూడు అది. ఇంకా అది బాగుంది.
కాజీలు ఎంత బాగుంది.
ఆ చట్నీ ఇంకా ఉన్నట్టు ఉంది చూడు.
అంతలే.
ఇగో.
ఇదిగో వీటిని కూడా టమాటాలు నిలబడుతున్నట్టున్నాయి. ఇదిగో. ఇప్పుడు 6 నెలలైంది, అసలు పిందే, పూతే నిలబడతలేదే బాబు, రోడ్డు పక్కన పెడతాం వల్ల అంటే. కానీ ఇది వరకు మనం పాతిళ్ళు ఉన్నప్పుడు లోన ఎట్టేవాళ్ళం కదా, పూత బాగా నిలబడేది. ఇదిగో బీరకాయ ఒకటి కాసింది. ఆ బీరకాయ ఒకటే కూర వండుతాం కుదరదు కాబట్టి ఏదో ఒక రోజున పప్పులో వేసి. ఆ? అన్నాడు. ఏ, ఎన్ని వచ్చినాయి చూపించు. సరిపోతాయా? గుత్తి వంకాయ సరిపోతా. నువ్వు చెప్పిన ఎన్ని వచ్చినాయా?
వచ్చినాయి.
ఎండుమిరగాయలు అన్నా తెచ్చాను.
పల్లీలు.
పల్లీలు, నువ్వులు అవి. రేపు పొద్దున్న పిల్లలకి స్కూల్ లేదు కదా. ఆదిత్య గాడు, నాన్న రేపు లేదు స్కూలు, సెకండ్ సాటర్డే, ఎల్లుండి ఆదివారం వచ్చింది, రేపు పొద్దున్న సినిమాకి తీసుకెళ్ళి అంటున్నాడు, పుష్ప సినిమాకి. మొన్న పనిలోకి వెళ్ళిపోతున్నాను, బేగా వస్తే వెళ్దాం, లేకపోతే ఇక తర్వాత వెళ్దాం.
ఎందుకులే నీకు మా ఎందుకు?
ఆ?
పిల్లల్ని తీసుకుని వెళ్ళు, నేను రాను.
ఆ? ఏమైంది మళ్ళీ?
నేను రాను.
అదేంటి రాకపోతే?
పిల్లల్ని తీసుకుని వెళ్ళలేవా?
పిల్లలు నేను వెళ్ళాను నేను.
చూడండి.
ఏ పక్క కేకే? ఆ?
మిక్సీ పట్టేసావా?
కాసిపెట్టి కొద్దిగా.
ఇటువంటివి అయితే ఒక కాయ కాయ నమిలేయచ్చు.
Good night.
అమ్మ ఏం కూర వండిందో చెప్పవే.
గుత్తి వంకాయ.
రోజు ఎలా చెప్తున్నావు చక్కగా, హాయ్ అండి ఈరోజు మా అమ్మ చెప్పవే. ఆ?
తల్లిగా వంకాయలేనమ్మా.
ఒక వంకాయ వంకాయ తినేయాలి, అర్థమైందా?
ఇంకా ఇంకా.
ఇంకోటేనా? తీసుకో. ఆదిత్య నీకు.
ఆదిత్య కంటే.